హాయ్ హలో అందరికీ జై Shriram. Welcome back to my channel organic gardening with Rachana. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు గార్డెన్లో మొక్కలు ఎలా ఉన్నాయో, ఇంకా మొక్కల గ్రోతింగ్ ఎలా ఉన్నాయో మొత్తం చూసేద్దాం రండి. ఇక్కడ చూడండి గోచిక్కుడు మొక్కలు ఎంత బాగున్నాయో, ఎంత హెల్దీగా ఉన్నాయో. ఇంకా గోచిక్కుడు అయితే చెట్టు చెట్టుకి గుత్తులు గుత్తులుగా ఉందండి. ఇక్కడైతే ఒక వాటర్ మెలన్ వచ్చింది. ఇంకా పైన చూడండి కనిపిస్తుందా? ఇంకా వాటర్ మెలన్ మొక్క అయితే ఇంకా దానంతట అదే వచ్చిందండి, పడి వచ్చిన మొక్క. ఇంకా మనమైతే కిచెన్లో వచ్చిన వేస్ట్ అయితే ఇంకా బయట పడేయం కదండి, ఇంకా అంతా కిచెన్ వేస్ట్ ఎరువులోనే కలుపుకుంటాం కదా. ఇంకా ఆ ఎరువులో అయితే వచ్చేసినట్టుంది ఈ వాటర్ మెలన్ మొక్క. ఒక చిన్న కాయ అయితే వచ్చిందండి. ఎంత హెల్దీగా వచ్చిందో గోచిక్కుడైతే చూడండి, చెట్ల పైన ఎంత బాగుందో చూడడానికి. ఇంకా ప్రతి ఒక్క మొక్కకి చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా ఉందండి, ఎంత హెల్దీగా ఉందో. ఇంతకుముందు గోచిక్కుడు హార్వెస్ట్ చేసుకున్నప్పుడైతే కొన్ని కొన్ని కాయలు మట్టుకే వస్తుండే, ఇంకా అవైతే కర్రీకి సరిపోకపోతుండే. ఇప్పుడైతే కొంచెం బాగానే వస్తుందండి గోచిక్కుడు. హార్వెస్ట్ చేసుకున్నప్పుడల్లా ఒక పావు కేజీ వరకు అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడైతే మన బెండ మొక్కలు ఇక్కడ ముందర ఉన్నాయైతే మార్నింగే నాటు వేసుకున్నాను. వేరే దగ్గర కొంచెం ఒత్తు అయిపోతే అవి తీసుకొచ్చి ఇక్కడైతే నాటు వేశాను. ఇక్కడ చూడండి ఎంత హెల్దీగా వస్తున్నాయో బెండ మొక్కలు అయితే. ఇంకా మధ్యలో అయితే కొంచెం మంచిగా పెద్ద పెద్దగా అయినాయి బెండ మొక్కలు. ఇంకా అక్కడక్కడ అయితే ఇక్కడ చూడండి, ఇవైతే చిన్న చిన్న మొక్కలు నాటు వేసుకున్నవి. ఈ కొంచెం పెద్దగా ఉన్న మొక్కలైతే డైరెక్ట్గా విత్తనాలు పెట్టుకున్నవి. చూడండి ఎంత బాగా ఎంత హెల్దీగా ఉన్నాయో. మధ్యలోనేమో కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి బెండ మొక్కలు, ఇంకా చుట్టూతా అయితే కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయండి. ఇక్కడ చూడండి గులాబీ మొక్క అయితే మొత్తం ప్రూనింగ్ చేశాను కింది నుండి. ఇంకా పైకి అయితే కొమ్మలు ఉన్నాయి కానీ కింది నుండి కొమ్మలు ఏమి లేకుండా ప్రూనింగ్ చేశాను. ఈ ఒక్క కొమ్మ చిగురొచ్చి పువ్వు ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇంకా పైకైతే కొమ్మలు ఉన్నాయి, పూలు కూడా బాగానే ఉన్నాయండి. చెట్టు నిండా మొగ్గలతోని పూలతోని ఉందండి గులాబీ చెట్టు కూడా. ఇంకా గార్డెన్ అంతా గ్రీన్ గ్రీన్గా ఉందండి, చూడడానికి ఎంత బాగుందో. ఈ గులాబీ చెట్టు నిండా చిగుర్లు, మొగ్గలు, పూలతోని ఎంత బాగుందో చూడండి. చెట్టు నిండా చిగుర్లు, మొగ్గలు, పూలే. ఇంకా ఎంత బాగుందో చూడనీకి. ఇటు సైడ్న అయితే ఇంకా వైట్ కంటైనర్స్లో పెట్టుకున్న బెండ మొక్కలు చూద్దామండి. ఇవి కూడా చూడండి ఎంత హెల్దీగా ఎంత బాగా వస్తున్నాయో. ఇంకా అన్ని బెండ మొక్కలు అయితే చూసేద్దాం ఈరోజు. ఇక్కడ చూడండి ఇది వాటర్ బాటిల్ కంటైనర్ అండి. అందులో అయితే మొత్తం కిచెన్ వేస్ట్తోనే ఫిల్ చేసుకున్నాను నేను. ఇంకా కిచెన్ వేస్ట్ మొత్తం కంపోస్ట్ అయిన తర్వాత ఈ బెండ విత్తనాలు అయితే పెట్టుకున్నాను. ఇది చూడండి ఎంత హెల్తీగా వచ్చిందో. ఇదిగోండి, ఇదైతే water bottle, filter water bottle తెచ్చుకుంటాం కదండి, ఆ బాటిల్ ఇది. ఎంత హెల్తీగా వచ్చిందో ఇందులో అయితే బెండ మొక్క. అదే అండి, మన ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్తో ఎరువు తయారు చేసుకుంటే ఇంకా అంత బాగుంటుంది మన మొక్కల గ్రోతింగ్. ఈ వైట్ కంటైనర్స్లో బెండ మొక్కలు చూద్దామండి. ఈ కంటైనర్స్లో మట్టి ఫిల్ చేసుకున్నప్పుడైతే ఇంకా అన్ని కంటైనర్స్లో ఒకేలాగైతే మట్టి ఫిల్ చేసుకున్నానండి, ఎరువు అది కలుపుకొని. ఈ కంటైనర్స్లో పెట్టుకున్న బెండ మొక్కలండి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కలాగా ఉంది గ్రోతింగ్ అయితే బెండ మొక్కలది. ఇంకా ఒక్కొక్కటేమో కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి, ఒక్కొక్కటేమో కొంచెం మరీ చిన్నగా ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇదేమో పెద్దగా ఉన్నాయి గో బెండ మొక్కలు. ఇంకా ఇటు సైడ్న చూడండి, ఇవైతే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇంకా వచ్చిన కాడికైతే ప్రస్తుతానికి హెల్తీగానే వస్తున్నాయండి, బాగానే ఉన్నాయి మొక్కలైతే. ఇక్కడ చూడండి గోచిక్కుడు మొక్కలండి. ఇంకా నేను పెట్టుకున్న గోచిక్కుడు మొక్కలైతే మొత్తం పోయినాయి ఇంకా పందికొక్కుల వలన. ఇంకా వచ్చినాయి అయితే వస్తాయని చెప్పేసి ఇంకా అవైతే అలానే ఉంచేసాను. ఇంకా కొన్ని గోచిక్కుడు విత్తనాలు ఉంటే ఇంకా అక్కడొకటి అక్కడొకటి అయితే విత్తనాలు అయితే బ్యాగ్స్లలో అయితే పెట్టేశానండి. ఈ గోచిక్కుడు మొక్కలు ఉన్న బ్యాగ్స్లలోనే ఇంకా ఒక్కొక్క టమాటో మొక్క అయితే పెట్టుకున్నానండి. ఇంకా గోచిక్కుడు మొక్కలు అయితే పోయాయి పోయినట్టే ఇంకా అన్నీ అయితే. ఇంకా నేను పెట్టుకున్న గోచిక్కుడు మొక్కలన్నిట్లో బ్యాగ్స్లలో పెట్టుకున్న గోచిక్కుడు మొక్కలన్నిట్లో ఇంకా ఇది ఒక్కటే హెల్తీగా ఉందండి. ఇది ఒక్కటైతే ఉంచేసిన ఇంకా నాకైతే. ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా అయితే టమాటో మొక్కలు అయితే నాటుకున్నాను. ఇంకా అన్ని బ్యాగ్స్లలో ఇదే విధంగా ఒక్కొక్క టమాటో మొక్క అయితే నాటుకున్నాను నాటుకున్నానండి. ఈసారి అయితే నేను పెట్టుకున్న గోచిక్కుడు విత్తనాలు అవి బాగానే వచ్చినాయి, కానీ ఇంకా కొన్ని కారణాల వల్ల అయితే పాడైపోయినాయండి. ఇదిగోండి ఇక్కడ గోచిక్కుడు విత్తనాలు ఇప్పుడిప్పుడే మొలకెత్తుతున్నాయి. ఇంకా అవి వస్తాయో రావో, ఇంకా మళ్ళీ ఏం చేస్తాయో ఆ పందికొక్కులు అయితే. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక మొక్క వస్తుంది. ఇక్కడైతే ఈ బెండ మొక్క మొత్తం ఇటు వంచేసానండి, అది ఇంకా అలాగే ఉండిపోయింది, ఇంకా అటు పైకి వెళ్ళడం లేదు. ఇదిగోండి ఇప్పుడైతే ఇలా పైన పెట్టుకున్న కంటైనర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయండి మొక్కలతోని. గ్రో బ్యాగ్లలో అయితే ఇంకా ఒకే ఒక గోచిక్కుడు మొక్క అయితే మిగిలింది. ఇంకా అది కూడా ఉంచుతుందో ఉంచదో మరి ఇంకా ఆ పందికొక్క అయితే. ఇంకా ఇటు సైడ్న బెండ మొక్కలు ఉన్నాయి కదండి, ఇంకా వాటి పక్కనే అయితే గోచిక్కుడు మొక్కలు చూద్దామండి. గాలి అయితే ఎంత మంచిగా వస్తుందో గార్డెన్లో చల్లగా.
ఇవి కూడా బాగున్నాయండి గోచిక్కుడు మొక్కలు కూడా. ఇంకా అక్కడక్కడ మధ్యలో మధ్యలో కొన్ని చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, కొన్నేమో కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇవి కూడా బాగున్నాయండి. మొత్తానికైతే గోచిక్కుడు మొక్కలు కూడా చూసేయండి. బెండ మొక్కల ఆకులు ఒక కలర్లో ఉన్నాయి, ఇంకా ఈ గోచిక్కుడు మొక్కల ఆకులు ఒక కలర్లో ఉన్నాయండి. ఇక్కడ కూడా నేలపైన కూడా కొన్ని మొక్కలు అయితే కొరికేసాయండి. ఇంకా వాటిని అయితే ఏం చేయలేను, ఇంకా నాకు మిగిల్చినయే మిగిల్చుతాయిలే అని చెప్పేసి అయితే ఇంకా ఊరుకున్నాను, ఇంకా అంతే. బెండ మొక్కలు అయితే బాగానే ఉన్నాయి. ఇక్కడ గోచిక్కుడు మొక్కలు ఇటు సైడ్న చూడండి, వంకాయ మొక్కలు అయితే ఎంత బాగున్నాయో, చెట్ల నిండా పూత పిందెలతోని ఎంత గ్రీన్గా ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇక్కడైతే టమాటా మొక్కలండి. ఇక్కడ టమాటా మొక్కలు నాటు వేసుకున్నప్పుడైతే ఇంకా ఇవి వస్తాయో లేవో అనుకున్నానండి. ఎంత చక్కగా వచ్చాయో చూడండి, మంచిగా హెల్తీగా ఉన్నాయి. ఇంకా పూత కూడా స్టార్ట్ అవుతుంది ఈ మొక్కలకైతే. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ అండి ఇక్కడ ఒక మొక్క వచ్చింది గార్డెన్లో సర్ప్రైజింగ్గా మాకైతే. ఇదైతే బోడకాకరకాయ మొక్కనే అనుకుంటున్నాను నేనైతే. ఇంకా అలాగే ఉంచేశాను. ఇది చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇంకా అలాగే ఉంచేశాను. ఇప్పుడైతే కొంచెం తీగలు కూడా వస్తున్నాయి. చూడాలి మరి ఇది మేలో ఫీమేలో అని. ఇక్కడైతే కొంచెం పూతలా కూడా వస్తుందండి. ఇంకా ఇప్పుడే తెలియట్లేదు ఇది ఏం చెట్టు అనేది. ఇంకా కొన్ని రోజులైతే ఇంకా ఇంకా కొంచెం పెద్దగా అయితే తెలుస్తుందేమో చెట్టు ఏం చెట్టు అని. నాకైతే ఇప్పుడైతే తెలియట్లేదు. ఇంకా ఫీమేల్ అయితే ఉంచేస్తాను, అలాగే మేల్ అయితే తీసేస్తాను. ఇక్కడ కొన్ని కాకర విత్తనాలు, బీర విత్తనాలు అయితే పెట్టుకున్నాను. ఇంకా అవైతే మంచిగా హెల్తీగా ఉన్నాయి. ఇక్కడ పెట్టుకున్న బెండ చెట్లు కూడా బాగానే ఉన్నాయండి. ఇంకా ఇటు సైడ్ వెళ్దాం. ఇక్కడ చూడండి తోటకూర అయితే హార్వెస్ట్కి రెడీ అయిపోయింది, ఎంత బాగుందో. ఇక్కడ ఇందులో అయితే ఇంకా బీర చెట్టు, కాకర చెట్టు రెండు ఉన్నాయండి కలిపి. ఇక్కడ చూడండి కాకరకాయలు అయితే రెడీ అయిపోతున్నాయి మనకి హార్వెస్ట్కి. ఇంకా ఇటు సైడ్న ఇంకొకటి మీకు చూపిస్తానండి. ఇక్కడ నేలపైన ఉంటుంది, ఇదిగోండి ఇక్కడ ఉంటుంది దీని మొదలు. ఇదైతే చిక్కుడు చెట్టు, ఇంకా పైకంట అల్లుకుంటా పోయింది. చెట్టు అయితే హెల్దీగానే ఉంది కానీ చెట్టు నిండా పూత ఉందండి. ఇంకా పూత అయితే కాతలాగా అయితే మారట్లేదు. చాలా రోజుల నుంచి వస్తుంది దీనికి పూత, కానీ ఇంకా కాయలు అయితే రావట్లేదు చిక్కుడుకాయలు. ఇంకా ఇక్కడ పైకి చిక్కుడు చెట్టు, నేతి బీర చెట్టు రెండు అల్లుకున్నాయండి పైకి.
ఇంకా ఇటు సైడ్ అయితే చూసేద్దాం. ఇక్కడ సెకండ్ టైం నాటుకున్నాను కదండి టమాటా మొక్కలు, ఇవి కూడా మంచిగా హెల్తీగా ఉన్నాయండి. వీటికి కూడా అక్కడక్కడ పూత కూడా స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది పూత అయితే. ఈ పక్కనైతే చూసేయండి ఈ వంకాయ చెట్టు. ఇంకా ఇదైతే మొత్తం పోయిందనే అనుకున్నాను, కానీ ఇప్పుడిప్పుడే చిగుళ్ళతోని పూత పిందెతోనైతే బాగానే వస్తుందండి. ఇంకా ఇటు సైడ్ వంకాయ మొక్కలు చూడండి, పూత పిందెతోని ఎంత బాగున్నాయో చూడడానికి. ఇంకా ఇటైతే సీతాఫల చెట్టు, ఇక్కడైతే బీర చెట్టు అండి. ఇంకా హార్వెస్ట్కి కాయలు కూడా రెడీ అయిపోతున్నాయి. ఇక్కడ ఒకటి చూసారా, ఒక దోసకాయ కూడా వచ్చింది. ఇంకా నెక్స్ట్ టైం హార్వెస్ట్లో ఇవన్నీ అయితే హార్వెస్ట్ చేసుకుంటాను. ప్రస్తుతానికి ఈ బీర చెట్టుకి మనకి రెండు బీరకాయలు అయితే హార్వెస్ట్కి ఉన్నాయండి. ఇంకా చెట్టు అంతా చూడండి ఎంత గ్రీన్గా ఎంత హెల్దీగా ఉందో. ఇంకా ఇక్కడే దోసకాయ చెట్టు, బీర చెట్లు రెండు ఉన్నాయండి. ఇదిగోండి ఇదైతే దోస తీగండి, ఇటు సైడ్న ఆలుకుంటుంది. ఇంకా ఇక్కడైతే నేలపైన నాటుకున్న వంకాయ మొక్కలండి, ఇవి కూడా చూడండి. కొన్ని అయితే పోయినాయి, ఇంకా కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా కొరికేసాయండి పందికొక్కులు. ఇంకా ఉన్న కాడికైతే బాగానే ఉన్నాయి ప్రస్తుతానికి. ఇక్కడ చూడండి, రీసెంట్గా పెట్టుకున్న దోస విత్తనాలే అండి. చెట్టు అయితే ఎంత హెల్దీగా వస్తుందో, బాగా వస్తుందండి. ఇంకా బెండ విత్తనాలు పెట్టుకున్నప్పుడే ఈ దోస విత్తనాలు కూడా పెట్టుకున్నాను, అది కూడా హెల్దీగా వస్తుంది. ఇదిగోండి ఇక్కడైతే వంకాయ చెట్టు ఎంత బాగుందో చూడండి, చెట్టు నిండా పిందెలతోటి. ఇంకా ఇదైతే చాలాసార్లు చూపించాను, కానీ ఎంత బాగుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను మీకైతే. ఎంత బాగుందో కదండి. ఇంకా చెట్టు నిండా పూత పిందెతోనైతే ఉంది. మా గార్డెన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.